పొన్నం ఆత్మీయ సన్మానానికి తరలిరండి. గౌడ సంఘాల ఐక్య వేదిక పిలుపు. ఈ నెల 10న కరీంనగర్ బి కన్వెన్షన్ హాల్లో తలపెట్టిన తెలంగాణ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆత్మీయ సన్మానానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి చెందిన గౌడ బిడ్డలు తరలి రావాలని ఉమ్మడి జిల్లా గౌడ సంఘాల ఐక్య వేదిక నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు జిల్లా కేంద్రంలోని ఆర్కే గార్డెన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో రాణిస్తూ కరీంనగర్ ఎంపీగా, ప్రస్తుత ప్రభుత్వంలో మంత్రిగా ఎదిగారని సంతోషం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమం సందర్భంగా పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా పార్లమెంటులో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై గళం వినిపించడం జరిగిందన్నారు. బీసీలకి న్యాయంగా దక్కాల్సిన రిజర్వేషన్లపై పోరాటం చేసి పోరాట యోధుడిగా నిలిచారని కితాబిచ్చారు. ఈ సమావేశంలో నాయకులు గోపగాని సారయ్య గౌడ్, అంతటి అన్నయ్య గౌడ్, డాక్టర్ రాజన్న గౌడ్, మోటా రవి గౌడ్, జిగిరి అంజీ గౌడ్, యాదగిరి గౌడ్, మల్లేశం గౌడ్, భూషణవేణ సురేష్ గౌడ్, పడాల అజయ్ గౌడ్, అబ్బయ్య గౌడ్, మూల మల్లేశం గౌడ్, పాకాల రాజేశం గౌడ్, బాలసాని సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క గౌడ ఆత్మీయ సమ్మేళనం పెట్టడానికి మరి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈనాడు ఒక బీసీగా, ఎందుకంటే మాకు ఒక తృప్తి, పొన్నం ప్రభాకర్ అన్న నేను ఇద్దరం కలిసి, నేను 8th class నుంచి ఆయన 10th class, అప్పటి నుంచి కూడా ఇద్దరం బీసీ ఉద్యమం పోస్ట్ కార్డు ఉద్యమం, పోస్ట్ కార్డులు అప్పుడు పోస్ట్ కార్డు ఉద్యమం బీసీని ఉద్యమం స్టార్ట్ చేసి, అదేవిధంగా ఇద్దరం కలిసి ఎన్ఎస్యూఐలో జాయిన్ అయ్యి సుల్తానాబాద్లో కానీ మరి కరీంనగర్లో కానీ ఆయన అక్కడ డిగ్రీ కాలేజీలో చైర్మన్ అయ్యి, సుల్తానాబాద్లో నేను ఇంటర్మీడియట్ కాలేజీలో చైర్మన్గా ఎన్నికై ఆనాటి నుంచి అనుబంధం వారి కుటుంబంతో వారితోని ప్రజల పక్షంగా నిలబడే మనిషిగా, ప్రజల కొరకు పనిచేసే మనిషిగా ఈనాడు తెలంగాణ ఉద్యమంలో ఉవ్వెత్తున పార్లమెంటులోనే ఒక బీసీ బిడ్డగా గళవిప్పించి మరి ఆనాడు ఉమ్మడి ఆంధ్రాలో ఉండబడినటువంటి రాజకీయ నాయకులకు ఎలాంటి ఒత్తిళ్ళు తలవంకుండా ఇలా తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టడానికి కీలక పాత్ర పోషించినటువంటి మరి ప్రభాకర్ అన్న గారికి ఈరోజు కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి తెలంగాణ రాష్ట్రానికి మంత్రివర్గంలో మరి ఎమ్మెల్యే కావడం మేము అందరం చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా యావత్ మరి గౌడ సోదరులతో సమానంగా బీసీ వర్గాలందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున కరీంనగర్లో ఏర్పాటు చేసినటువంటి సన్మాన సభకు మేమందరం కూడా పూర్తి స్థాయిలో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారి పెద్ద ఎత్తున సన్మానం చేస్తామని తెలియజేస్తున్నాం.
నుండి శాసనసభ్యునిగా గెలుపొంది రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నటువంటి గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరూ కూడా ఒకే వేదిక తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోటి, అదేవిధంగా గౌడ శక్తిని చాటాలనేటువంటి ఉద్దేశం కొద్దీ మార్చి 10వ తారీఖు కరీంనగర్లోని వి కన్వెన్షన్లో మధ్యాహ్నం 12 గంటలకి ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది కాబట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి నలుమూలలను కూడా గౌడ కులస్తులు పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం. కేవలం గౌడ సామాజిక వర్గము అనేటువంటి మేము ఓన్ చేసుకున్నప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమంలో అధిష్టానాన్ని సైతం కాదని ప్రజల ఎంపీగా ఉన్నాడు కాబట్టి ప్రజాభిప్రాయం మేరకు, ప్రజల ఆలోచన మేరకు నడుచుకోవటువంటి ఆలోచనతోటి అధిష్టానాన్ని కూడా ఒప్పించి తెలంగాణ బిల్లును ప్రవేశపెట్టడంలో చాలా కీలక భూమిక పోషించినటువంటి పొన్నం ప్రభాకర్ గారిని సన్మాన
గౌరవనీయులు పెద్దలు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క సన్మాన కార్యక్రమం గురించి మేము పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ప్రచారం చేయడానికి ఈ పత్రికాముఖంగా చెప్పడానికి వచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ మరియు మా కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా నిజమైనటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ నెల 10వ తారీఖు నాడు వి కన్వెన్షన్లో, కరీంనగర్లోని కన్వెన్షన్ హాల్లో పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమాన్ని కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి గౌడకుల బాంధవులందరూ కూడా ఇదే పత్రిక, ఇదే కార్డుగా భావించి ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలనే ఉద్దేశంతో ప్రధానమైనటువంటి ధ్యేయం. ముఖ్యంగా మలిదశ పోరాటంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా పార్లమెంట్లో అప్పుడున్నటువంటి కుళ్ళు కుతంత్రాలకు వ్యతిరేకంగా తెలంగాణ రావాలనే ఉద్దేశంతో నికార్సైనటువంటి నిజమైనటువంటి తెలంగాణ ఉద్యమకారుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు కాబట్టి వారి యొక్క సన్మానము లేట్ అయింది. అయినా కూడా మా కుల బాంధవులందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు మా అందరి తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, దయచేసి అందరూ కూడా ఏదైతే మన నాయకుడిని మనం గౌరవించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి పెద్ద ఎత్తున పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి నలుమూలలు ఉన్నటువంటి అందరు కుల బాంధవులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ నెల 10 తారీఖు నాడు కరీంనగర్లోని వి కన్వెన్షన్లో వచ్చి వారి యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతాము.